నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. అద్భుత ఫార్మేట్ న్యూమరాలజీ కేరళ సంఖ్యా జ్యోతిష్యంలో విశేష అనుభవాన్ని గడించి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానించబడిన ప్రముఖ న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ పరిశీలించి న్యూమరాలజీ ప్రకారం పేరులో కరెక్షన్ తో పాటు సమస్యలకు తగిన పరిష్కార మార్గం తెలియజేస్తారు. మీరు కూడా వారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ కి కాల్ చేయండి. నేరుగా కలుసుకుని 12 శాస్త్రాల ఆధారంగా జాతక పరిశీలన చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న ఆఫీస్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. మొబైల్ అపాయింట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. అక్షయ తృతీయ రోజు నిర్వహించిన పూజల తాలూకా శంఖాలు కూడా అందుబాటులో ఉన్నాయి. JKR 366 అని టైప్ చేసి యూట్యూబ్ సైట్స్ లో వారి సక్సెస్ స్టోరీస్ కూడా వీక్షించే అవకాశం ఉంది. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
కేరళ సంఖ్య జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం అండి. ఎంతో మంది ప్రేక్షకులు అడుగుతుంటారు వారున్న ప్రదేశాలకు రమ్మని, నేరుగా కలవడం ద్వారా సమస్యలు వివరించాలి. ముందుగా మీ పర్యటన వివరాలు చెప్పండి.
తప్పకుండా అమ్మా. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో హోటల్ గ్రాండ్యూర్ లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ మంగళవారం కూడా హైదరాబాద్ లోనే ఉండటం జరుగుతుంది. అలాగే రేపు గురువారం ఒక్కరోజు మాత్రమే మీకు విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు బుధవారం అనగా రేపు నూజివీడులో ఉండటం జరుగుతుంది. ఈ నూజివీడులో మొట్టమొదటిసారి రావడం జరుగుతుంది. విసన్నపేట పరిసర ప్రాంత గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాం. రేపు ఒక్కరోజు మాత్రమే నూజివీడు, కృష్ణా జిల్లాలో నూజివీడులో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. హోటల్ ఆదిత్య ఇంటర్నేషనల్ పాత బస్టాండ్ దగ్గర శనివారం ఒక్కరోజు మాత్రమే. అలాగే మీకు శుక్రవారము, ఆదివారము, సోమవారము మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు తప్పనిసరిగా గమనించాలి. నూజివీడు రేపు ఒక్కరోజు మాత్రమే మీకు ఉండడం జరుగుతుంది. ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
ఓకే, మొదటి కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు? టీవీ చూస్తూ మాట్లాడకండి, చెప్పండి పేరు.
హలో,
చెప్పండి పేరు.
మిద్దె చిన్న జంగయ్య సార్.
చెప్పండి, స్పష్టంగా చెప్పండి.
మిద్దె చిన్న 12/1/1969 డేట్ ఆఫ్ బర్త్ అమ్మా.
12/1/1969. పేరు?
60. పేరు జంగయ్య అమ్మ, జంగయ్య.
ఇంటి పేరు చెప్పండి.
మిద్దె చిన్న జంగయ్య. మిద్దె
ఎన్నా అండి, ఎమ్మా?
ఎమ్ అమ్మ, ఎమ్ ఎమ్ ఎమ్.
ఎం. ఓకే, సమస్య ఏంటండి?
అమ్మ అమ్మ
సమస్య ఏంటండి?
సమస్య అమ్మా, నేను ఇప్పుడు అప్పటి నుంచి డ్యూటీ చేస్తా ఉన్నానమ్మా. ఒక 20,000 జీతం వస్తుంది. ఒక 6 లక్షల అప్పు అనేది ఇది ఒక 21 లక్షకు చేరుకున్నదమ్మా.
ఓకే అండి, ఓకే అండి. అప్పులు ఎక్కువ ఉంటూనే ఆర్థిక సమస్యలు అంటున్నారు కదా, మీరు బాధపడకండి.
ఏం చేస్తే?
డాక్టర్ JKR గారి వివరాలు చెప్తారు, మాట్లాడండి.
జంగయ్య గారు, మీ పేరు 9 అనే నెంబర్లో ఉందండి. ఈ రోజున అసలు ఆ 9 అంటే ఏంటి, ఆ 9వ తారీఖున పుట్టిన దాని గురించి కూడా వివరించడం జరుగుతుంది. ఈ 9 నెంబర్లో ఉన్నారు. మీకు నడుము నొప్పి అనేది ఎక్కువగా అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక సమస్యలని ముఖ్యంగా చెప్పారు. అయితే ఎన్ జంగయ్య అంటే 14 నెంబర్లో ఉంది, కానీ మీకు ఉండవలసింది 19లో ఉండాలి. అలాగే జంగయ్యలో JAGHA అనేది ఒక H additional గా యాడ్ చేయండి. Before breakfast or 19, after dinner 19, అలా 19 days, 1 or 2 days gap, అలా మళ్ళీ second course or third or fourth or fifth, ఇలా ఓపుకుంటే కనుక 9 కోర్సులు రాయండి.
మంచి రిజల్ట్ ని తీసుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. ఇలాంటి ట్రిప్స్ ఎన్నో కూడా మేము ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ కి మన భక్తి ఛానల్ ద్వారా ఈ కేరళ సంఖ్యా జ్యోతిష్యం ప్రోగ్రాం ద్వారా ఇస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ముఖ్యంగా ప్రతి నిత్యము కూడా వ్యాపారం ఆరోగ్యం ఆయుష్యం అనంత సౌఖ్యం సంపత్ సమృద్ధిం శుభ సన్నిధానం కర్పూర దీపేన లవస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఈ మంత్రాన్ని 7 సార్లు వెంకటేశ్వర స్వామికి హారతిస్తూ ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడి ఫేమస్ గుడి అంటే స్వయంభూ వెలిసిన గుడి దగ్గరలో ఉన్నట్లయితే 7 ప్రదక్షిణలు చేయండి. కుదిరితే వారానికి ఒకసారి, లేదంటే నెలకొకసారి, ఇలా 7 నెలలు చేయండి. అలాగే మీరు గణేష్ ఫేస్ 7 ముఖాలు 6 ముఖాలు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది 7th face, విఘ్నాలు తొలగిస్తుంది గణేష్ ఫేస్, 6 ముఖాలు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఆరోగ్యం కూడా మైనస్ కనపడుతుంది, అంటే శ్వాస సంబంధమైన వ్యాధులు కనపడుతూ ఉన్నాయి. ఈ మూడు కలిసిన పెండెంట్ ఒక ధారణ చేయండి. మీ లక్కీ నెంబర్ 1, అన్లక్కీ నెంబర్ మాత్రం 7 or 8 అని చెప్పాలి. ఎప్పుడైతే మీ డెస్టినీ నెంబర్ 2 అయిందో, మీకు జంగయ్య అనే పేరు 9లో ఉందో మీకు అన్లక్కీ నెంబర్ లో వచ్చింది. అందుకని దాన్ని 19 నెంబర్ గా మార్చాం కాబట్టి వెంటనే మీకు ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ ఉంటుంది, అప్పు కూడా తీరుతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. God bless you.
Okay అండి, మరో కాల్ అండి. నమస్కారం, మీ పేరు?
నా పేరు నిర్మల అండి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అండి.
పేరు గట్టిగా స్పష్టంగా చెప్పండి.
నిర్మల
నిర్మల. ఇంటి పేరు?
ఏకా అండి.
ఏ అండి ఇంటి పేరు?
AKA.
Okay, date of birth చెప్పండి.
2/10/1971.
సమస్య ఏంటండి?
ఏం లేదండి, నా పేర్లు ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, నేను ఏ స్టోన్ పెట్టుకోవాలి ఏంటని విషయం తెలుసుకోవడం కోసం చేస్తాను.
ఓకే, సమస్య ఏదైనా చెప్పాలనుకున్నా చెప్పొచ్చు, కరెక్షన్ కూడా చెప్తారు, సమస్యకు పరిష్కార మార్గం కూడా చెప్తారు.
నా ఆరోగ్యం ఎలా ఉంటుంది ఏంటని విషయం తెలుసుకో.
ఓకే అండి, తప్పకుండా తెలుసుకోవచ్చు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మ నిర్మల అంటే 17వ నెంబర్ రా, అది శని నెంబరు అంటారమ్మా. అలాగే మీకు అన్లక్కీ నెంబర్ అని కూడా చెప్పాలి. 9వ నెంబరు, 8వ నెంబరు, 6వ నెంబరు మీకు అన్లక్కీ నెంబర్. లక్కీ నెంబర్ కేవలం 5 or 1 అని చెప్పాలి. అలాగే మీకు నిర్మల అంటే 17వ నెంబర్లో ఉందమ్మా. ఏ నిర్మల అంటే 18వ నెంబర్. ఇంకా 18వ నెంబర్ అంటే ఇది రివర్స్ నెంబర్, డెత్ నెంబర్ అని అంటూ ఉంటాం. కాబట్టి ఆ నెంబర్లో అంత కరెక్ట్ కాదు. కాబట్టి ఈ రోజు నుంచి నిర్మల శ్రీ లేదంటే శ్రీ నిర్మల అని పెట్టుకోండి అమ్మా. కాల్ చేసుకునేటప్పుడు మాత్రం శ్రీ నిర్మల అని గనక కాల్ చేయించుకున్నట్లయితే చాలా రిజల్ట్ వస్తుంది. ఏ అవాయిడ్ చేయండి. SREE Shri NI, అలాగే నిర్మల కామన్ గా రాసుకోండి, శ్రీ నిర్మల అని చెప్పి before breakfast 32 times, after dinner 32, ఉదయం 32 సార్లు, సాయంత్రం 32 సార్లు, ఇలా 32 రోజులు రాసుకోండి అమ్మా. 1 or 2 days gap, మరలా continue second course or third or fourth or fifth. Anyway ఆరోగ్యపరంగా మీకు గ్యాస్ ట్రబుల్, అలాగే హెడేక్ ఇలాంటి మైనర్ అనారోగ్య సమస్యలు అయితే కనపడుతున్నాయి. మీకు ఫింగర్ సందు అంటే కుడి చేతి ఫింగర్ మీద ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. అయితే మీకు డెస్టినీ నెంబర్ 3 అవటం చేత, గురుడు ఉండటం చేత ఏదో సాధించాలనే తపన తప్ప ఏమి సాధించలేని పరిస్థితి. మీరు ఇందాక స్టోన్ అడిగారు, మీరు మాత్రం కెంపు మోర్ దెన్ 2 క్యారెట్స్ కుడి చేతి ఉంగరం వేలికి పెట్టుకునే ప్రయత్నం చేయండి. రుద్రాక్ష వచ్చి 8th face రుద్రాక్ష గాని గణేష్ ఫేస్ రుద్రాక్ష గాని వేసుకుంటే చాలా బాగుంటుందమ్మా. ఎనివే ఫర్దర్ గా అన్ని బాగున్నాయి, కానీ మీ ఇష్ట దైవం మాత్రం ఈశ్వరుడు అంటే శివుడు లేక సాయిబాబా ఇద్దరినే కొలవాలి. కొలిసినట్లయితే మంచి రిజల్ట్ అందుకోగలుగుతారు. ఎనివే టోటల్ గా అయితే బాగుంది, టెన్షన్ పడద్దు. ఏదో చేయాలని ఆశ, ఏమీ చేయలేకపోతున్నానన్న నిరాశ ఎక్కువగా మీలో మిగిలి కనపడుతుంది. ఏమీ కాదమ్మా, ఇలా రాసుకోండి పేరు, ఇలా చేయండి, ఒక మంత్రం కూడా ఇస్తాను, ఇది చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అందుకోగలుగుతారు. ఆమందానంద కందళిత హృదయార వింద గోవింద, ఈ మంత్రాన్ని పొద్దున్నే పడక మంచం నుంచి లెక్క ముందే కళ్ళు తెరిచిన వెంటనే ఇది మనసులో చదువుకోండమ్మా. ఇలా మనసులో చదువుకునే మీరు కళ్ళు తెరిచినట్లయితే డెఫినెట్ గా ఆ రోజల్లా ఆనందంగా మీరు అనుకున్నట్లుగా ఉంటుంది. God bless you.
Okay అండి. జేకేఆర్ గారు మరి ప్రతి వారం కూడా ఒక నెంబర్ గురించి చెప్తున్నారు కదా, మరి ఈ వారం 9వ నెంబర్ గురించి, అలాగే వాళ్ళు ఏ దైవాన్ని పూజించాలి, వారి జీవితం ఎలా ఉంటుంది, వాస్తు ప్రకారం వారికి ఏ దిక్కు అయితే సరిపోతుంది, ఫేవరెట్ కలర్స్ కూడా చెప్పండి.
తప్పకుండా అమ్మా, మంచి క్వశ్చన్ అడిగారా. ఎందుకంటే 1 to 9 నెంబర్లు ఇవాళ చివరి నెంబర్ గురించి చెప్పుకుంటున్నాం.
అవునండి.
9 అనగానే 9, 18, 27 ఈ తారీఖుల్లో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా 9వ నెంబర్ జాతకులు. 9 అని అంటే ఆస్ట్రాలజీ ప్రకారం కుజుడు అని అర్థం. కాబట్టి ఈ 9వ నెంబర్లో పుట్టిన ముందు మహనీయులు కొంతమంది ఉన్నారు, వారిని తెలియచేస్తాను. జనవరి 9న వివేకానంద స్వామి, అందరికీ తెలుసు వివేకానందుడు. అలాగే ఆగస్టు 18న ఎలిజబెత్ మహారాణి, ఆగస్టు 18న ఎలిజబెత్ మహారాణి పుట్టింది. అక్టోబర్ 9 కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు పుట్టారు. అనంటే ఎంతో మహానుభావులు, కవులున్నారు, మహారాణులు ఉన్నారు, అలాగే స్వామీజీలు ఉన్నారు, అలాగే అంటే సంఘవేత్తలు అంటే సంఘ తత్వవేత్తలు కూడా ఉన్నారు. ఎంతో మంది ఈ డేట్ లో పుట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ మీకు ఎందుకు వీళ్ళ గురించి తెలియచేస్తున్నానంటే, ఒక డేట్ లో పుట్టినప్పుడు అన్ని కోణాలలో రాణింపు ఉన్నవారు ఎక్కువగా ఈ కోణాల్లో రాణింపు. అలాగే సినిమా యాక్టర్లు కూడా సౌందర్య, సినిమా యాక్టర్ సౌందర్య కూడా ఇదే డేట్ లో పుట్టింది 9వ నెంబర్లోనే. కాబట్టి ఇలా ఎంతో మంది, అంటే 18వ నెంబర్లో పుట్టింది ఆవిడ. 18వ నెంబర్లో పుట్టిన తర్వాత ఇంకా దాని గురించి చెప్పుకుంటే టైం సరిపోదు. అయితే 9వ నెంబర్ జాతకులు ముఖ్యంగా ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అర్చన చేయాలి. ఎందుకు చేయాలి? 9 అంటే కుజుడు, కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తూ ఉంటే మీ పేరు మీద అభిషేకాలు చేస్తూ ఉండాలి. అలాగే ఈ 9వ నెంబర్లో పుట్టిన వారికి జీవితంలో ఎదగాలనుకుని ఎదగలేకపోవటం గనక ఎవరికైనా ఉన్నట్లయితే గనక వారు మాత్రము పర్టికులర్ గా అభిషేకాలు ప్రతి మంగళవారం నాడు చేయాలి. అలాగే ప్రతి మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, అంటే ఏమీ తినకుండా ఉండి, సాయంత్రం పూట నక్షత్ర దర్శనం చూసి కందిపప్పుతో చేసిన వంటలు మాత్రమే, అంటే కందిపప్పు, పప్పు కూర లాంటివి వండుకుని మీరు భుజించటం.
ఇలా చేసినట్లయితే 27 మంగళవారాలు, అలాగే కేజీ పావు కందులు సూర్యుడికి అభిముఖంగా నుంచుని మంగళవారం మంగళవారం మీ పై నుంచి దిగదుడిచి పారే కాలంలో వదలటం, ఇలాంటివి చేసుకున్నట్లయితే 27 మంగళవారాలు చేసేలోగా మీ జీవితంలో మంచి రిజల్ట్ వస్తుంది. అయితే 9వ తారీఖులో పుట్టిన వారికి కోప స్వభావులై ఉంటారు, తరచూ ఉద్రేకానికి గురవుతుంటారు. అందువల్ల వీళ్ళు న్యాయశాఖల్లో ఎక్కువగా రాణిస్తారు. వీళ్ళ మనస్తత్వానికి దేశాన్ని రక్షించాలి, సేవ చేయాలి, ఇలాంటి తపన లేని వారికి ఏదో చేయాలి. కానీ ఆచరణలో మాత్రం కొంతమంది పెట్టలేరు. పెట్టిన వారు సంతోషం, పెట్టలేని వారికి కూడా ఇప్పుడు చేసుకున్నట్లయితే పెట్టే అవకాశం వస్తుంది. వీళ్ళకి మాత్రం కోప స్వభావం అవటం చేత సంసార జీవితంలో కూడా చిన్న చిన్న చికాకులు ఉంటాయి. అయితే వీరికి తరచూ నడుము నొప్పి అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ 9వ నెంబర్లో పుట్టిన వారికి అంటే ఈ డొక్క భాగం మందు కానీ కాళ్ళ భాగం మందు కానీ ఒక పుట్టుమచ్చ కూడా ఉంటుంది. మహా తెలివైన వారు, కానీ ఎదుటి వారు ఈయన గురించి ఏదో అనుకుంటున్నారేమో, నా గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారేమో అనే భావన ఎక్కువగా ఈ 9వ నెంబర్లో ఉంటుంది. కాబట్టి 9వ నెంబర్ పుట్టిన వారు నేనైతే వాళ్ళకి ఇచ్చే సలహా ఏమిటంటే, ఎదుటి వారి గురించి మీకు అనవసరం, కోపాన్ని తగ్గించండి, తృప్తి చెందాలి. ఉన్న దాంట్లో తృప్తి చెందినట్లయితే చాలు, ఇది నేను చేసుకునేది కరెక్టు, నేను చేసేది కరెక్ట్. అసలు సహజంగానే మీకు మీ మీద మీకు ఓవర్ కాన్ఫిడెంట్ ఉంటుంది. అలాగే చేసే పనిలో ఓవర్ కాన్ఫిడెంట్ వదిలేసి ఎవరిదన్నా చెప్పినప్పుడు వింటూ ఉండాలి. అలాగే మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉండాలి. ఇలా గనక ఉండి ఏ పని చేసినా మీరు మంచి రాణింపు ఉంటుంది. అలాగే 9వ నెంబర్లో పుట్టిన వారికి తరచూ ఏదో ఒక గొడవలు వస్తూ ఉంటాయి, కోర్టు సమస్యలు వస్తూ ఉంటాయి. అందరికని కాదు, ఆ గ్రహాలను అనుసరించి. 9వ నెంబర్లో పుట్టిన వారు 2వ నెంబర్ వారిని వివాహం చేసుకోరాదు. అలా చేసుకున్నట్లయితే అనేక గొడవలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించినట్లయితే అలాంటి అన్ని కూడా సమస్యపోయేట్టుగా ఏ విధంగా చేయాలో కూడా తెలియజేయటం జరుగుతుంది. వీరికి లక్కీ నెంబర్ అని చెప్పాలి అని అంటే 9వ నెంబర్కి 3వ నెంబరు, 6వ నెంబరు, 5వ నెంబరు, 3 6 బాగా కలిసి వస్తాయి. మీరు 3 6 నెంబర్లో వారిని వివాహం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందని చెప్పాలి. ఈ 9వ నెంబర్లో ముఖ్యంగా green colour, yellow colour lucky colours గా చెప్పాలి. ఉత్తరము దక్షిణము, దక్షిణ ఆగ్నేయ గుమ్మం 9వ నెంబర్లో పుట్టిన వారికి చాలా బాగుంటుంది. అలాగే ఉత్తర ఈశాన్య గుమ్మం కూడా బాగుంటుంది. అందువల్ల 9వ నెంబర్ చాలా మహత్కరమైన నెంబరు. కాబట్టి అటువంటి నెంబర్లో పుట్టిన వారు ఏదైనా సాధించాలని నిరాశపడుతున్న వారు నిరాశ చెందనక్కర్లేదు. దానికి ఎన్నో తరుణోపాయాలు ఉన్నాయి. కారణం ఏది, ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసుకున్నట్లయితే దానికి ఎన్నో ఈ కేరళ సంఖ్య జ్యోతిషం తెలియచేస్తుంది. దాని ప్రకారం ఫాలో అయితే మంచి యోగ్యత, అంటే మీరు అనుకున్న దాంట్లో వృద్ధులై అంటే ఏదైతే సాధించాలనుకున్నారో దాన్ని సాధించగల యొక్క మనోధైర్యం వస్తుంది, సాధించగలుగుతారు.
ఓకే అండి, మీకున్నటువంటి ఎటువంటి జాతక సమస్యలకైనా న్యూమరాలజీ, నేమాలజీ, ఆస్ట్రాలజీ, జెమాలజీ ఇలా 12 శాస్త్రాల ఆధారంగా డాక్టర్ జేకేఆర్ గారు పరిష్కార మార్గం అందిస్తారు. నేరుగా కలిసేందుకు స్క్రీన్ పైన ఉన్న ఆఫీస్ నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి. మొబైల్ అపాయింట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. దక్షిణోత్తర శంకాలు పోస్టల్ ద్వారా కూడా లభించే అవకాశం ఉంది. ఈ అవకాశం సద్వినియోగపరచుకోండి. JKR 366 అని యూట్యూబ్ సెర్చ్ లో టైప్ చేసినట్లయితే వారి సక్సెస్ స్టోరీస్ కూడా వీక్షించవచ్చు.
జేకేఆర్ గారు, మరి ఎంతో మంది భార్యాభర్తల మధ్య ఇబ్బందులు చూస్తున్నాం. అసలు ఇబ్బందులే రాకూడదు, ఇబ్బందులు వచ్చాక దాన్ని అధిగమించాలంటే చాలా కష్టం కదా. ఎన్నో సక్సెస్ స్టోరీస్ చెప్తుంటారు కదా, ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించి సక్సెస్ అందించిన సందర్భం ఉంటే చెప్పండి.
తప్పకుండా అమ్మా, మంచి సక్సెస్ స్టోరీ అడిగారా. ఎందుకనంటే ఈవిడ సంతోషి, అలాగే ఆవిడ పేరు సంతోషి అనే పేరు ఆవిడ డేట్ ఆఫ్ బర్త్ కమ్మా టోటల్ గా విరుద్ధంలో ఉందిరా. అసలు ఆవిడ వచ్చినప్పుడు నా దగ్గరికి, సార్ నేను భక్తి టీవీలో చూశాను, మీరు ప్రతి వారం సక్సెస్ స్టోరీ చెప్తున్నారు, ఇది మీ పబ్లిసిటీ కోసమా అని స్వయంగా నన్నే అడిగిందమ్మా. అడిగితే, సార్ నా పబ్లిసిటీ కోసము లేని పని చెప్తున్నాను అనుకుని మీరు పొరపాటు పడ్డారేమోనమ్మా, అది మీరు పొరపాటు పడుతున్నారు, అలా అని కాదురా, మీలో ఉన్న నెగిటివ్ తీసేయటానికి సక్సెస్ స్టోరీ చెప్తున్నాము అని అంటే ఆవిడంది, అవును సార్ నేను చాలా మందిని కనుక్కున్నాను, చాలా బాగా చెప్తున్నారు, కానీ నా జీవితంలో జరిగితే నా స్టోరీని మీరు ముందుగా జరిగిన వెంటనే మీరు నాకు చెప్పాలి సార్ అనే కాన్ఫిడెంట్ తో నేను వచ్చాను అన్న. తప్పకుండా చెప్తానమ్మా, మీరు కూర్చోండి, కంగారు పడకండి, అసలు ఇది నమ్మాలా వద్దా? ఆ రోజు నా ముందు కూర్చుండడానికి కూడా అందరూ వద్దంటే నేనే అవి విని ఆ సక్సెస్ స్టోరీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పిన మాటలు విని రావటం జరిగిందని చెప్పిందమ్మా. ఆవిడ పేరు సంతోషి అయితే కంప్లీట్ సంతోషి అని డిలీట్ చేసేసి, అమ్మా నీ పేరు అసలు బాగోలేదురా, నీకు మాత్రం ఏ మాత్రం పేరు మార్చుకుని పిలిపించుకునే గల ధైర్యం ఉన్నట్లయితే, అలానే అందరి పేర్లు మార్చేస్తామని కంగారు పడాల్సిన అవసరం లేదు ప్రేక్షకులు, అది కొంతమందికి మాత్రమే తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా జరుగుతుంది. ఆవిడ పేరు రూపా శ్రావ్య అని పేరు పెట్టడం జరిగింది. శ్రావ్య అనే కాలింగ్ నేమ్ ని పిలిపించమని చెప్పడం జరిగింది. అలా 2 కోర్సులు రాసేలోగానే ఆవిడ స్వయంగా లెటర్ రాసిచ్చిందండి మాకు. 2 కోర్సులు రాసేలోగానే ఆవిడ జీవితంలో కంప్లీట్ విడాకులు దాకా వెళ్లిపోయారు వాళ్ళు. చిన్న మాటకి భార్యాభర్తల మధ్యన విభేదాలు వచ్చి విడాకులు దాకా వెళ్లిపోయి చివరికి అసలు కలుస్తానా లేదా అనే సమయంలో ఆవిడ రావటం, ఆ 2 కోర్సులు రాసేలోగానే వారిద్దరూ కూడా కలిసిపోవటం. అంటే వాళ్ళిద్దరు ఆవిడైతే ఆవిడ ఎలా రాసిందంటేనండి, ఇలా అనుకుని ఏనాడు కలలో కూడా అనుకోలేదండి, విడిపోతామని అనుకున్నాము. అలాంటిది ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో నేమ్ కరెక్షన్ తీసుకున్న తర్వాత మేము కలుసుకుని ఇంకా అన్యోన్యంగా, వివాహానికి ముందు కామన్ గా ఉండేవాళ్ళం, ఈ రోజున ఈ గొడవ వచ్చి ఇలా కలుసుకుని న్యూమరాలజీ కరెక్షన్ తీసుకున్న తర్వాత ఇంకా అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతున్నాం. ఆ తర్వాత వారి శ్రీవారు కూడా తీసుకురావడం జరిగిందమ్మా, వారికి కూడా కరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటున్నాం. మా స్టోరీని చెప్పండి, మాకులాగా ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి కేరళ సంఖ్య జ్యోతిషంలో ఉందని నేను తెలియజేస్తానని చెప్పి వారే స్వయంగా ఇచ్చారు. వారి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మీ అందరికీ వారి ఫోన్ నెంబర్ చెప్తాను. ఇంకా ఆవిడ రాసిన కొన్ని మాటలు మీకు చెప్పాలి. ఏమని, ఈ అన్యోన్యతే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మంచి రిజల్ట్ ఈ పేరు తెచ్చిపెట్టింది. అలాగే మీరు ఇచ్చిన మంత్రాలు కూడా చాలా ఆనందాన్ని ఇస్తున్నాయి. నేను ఏదైనా చేయగలను అనే ఒక ధీమాను కలిగిస్తున్నాయి. ఈ రోజు నా సక్సెస్ కారణం కేరళ సంఖ్య జ్యోతిష్యం. వారికి పాదాభివందనాలని చెప్తున్నారు. వారి యొక్క ఫోన్ నెంబర్ మీకు తెలియజేస్తాను. ఆవిడ పేరు Roopa Shravya, Shravya calling name 9640998182. మరొకసారి 099 8182, 9640998182 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోండి. మరిన్ని సక్సెస్ స్టోరీ చూడాలి అంటే మీరు జేకేఆర్ న్యూమరాలజీని యూట్యూబ్ సెర్చ్లో లాగిన్ అవ్వండి. మా పూజలు కానీ మా సక్సెస్ స్టోరీస్ కానీ మీరు స్వయంగా తిలకించవచ్చు. అలాగే ప్రతి వారం మా మెయిన్ బ్రాంచ్ లో కొన్ని వేల సక్సెస్ స్టోరీస్ బుక్స్ లో ఉంటాయి. మీరు ఇంకా అనుమానం ఉన్నవారైతే స్వయంగా ఫోన్ నెంబర్లో వారి అడ్రస్తో సహా మీకు తెలియజేస్తాం. అలా కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకు దక్షిణార్థ శంఖములు అక్షయతతో చేసిన శంఖములు కావలసిన వారికి విపిపి ద్వారా అంటే పోస్ట్ మ్యాన్ కి మీరు అమౌంట్ కట్టి శంఖం తీసుకోవచ్చు. కేవలం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి మీరు మీ అడ్రస్ చెప్పినట్లయితే చాలు. ఈ అవకాశం ఇంకా అందుబాటులో ఉంది. అలాగే ప్రతి వారం మేము విజిట్ చేసే బ్రాంచెస్ లోనే స్వయంగా వచ్చి తీసుకోవచ్చు, లేదు విపిపి ద్వారా, కొరియర్ ద్వారా, బ్యాంక్ ద్వారా అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఎలాంటి సేవలు కావాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేయొచ్చు. మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. దూర ప్రాంతాల వారు సార్ని కలవలేకపోతున్నానే, మా ఏరియాలకి రావటం లేదని చింతించాల్సిన అవసరం లేదు. మొబైల్ అపాయింట్మెంట్ సౌకర్యం ఉంది కాబట్టి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా చేస్తే మీతో నేను స్వయంగా మాట్లాడటం జరుగుతుందో తెలియజేస్తారు. అలాగే ఈ శంఖములు కావాలన్నా ఈ కావాలన్నా ప్రతి మంగళవారం హైదరాబాద్ లో హోటల్ గ్రాండ్యూర్ లో ఉంటాం. ప్రతి గురువారము హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఈసారి బుధవారం ఒక్కరోజు మాత్రమే నూజివీడులో ఉండటం జరుగుతుంది. రేపు ఒక్కరోజు మాత్రమే నూజివీడు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది హోటల్ ఆదిత్య ఇంటర్నేషనల్ లో. అలాగే శుక్రవారము, ఆదివారము, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. మీకు ఎక్కడ ఉండే దాని అడ్రస్లు కానీ డీటెయిల్స్ కానీ మరిన్ని వివరాలు, అలాగే మా సేవల వివరాలు తెలుసుకోవాలనుకుంటే గనక స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే వారు మీకు డీటెయిల్ గా స్వయంగా మీతో మాట్లాడి తెలియజేస్తారు.
ఓకే అండి, కాల్ తీసుకుందామండి. నమస్కారం, మీ పేరు?
రాజేశ్వర్ అండి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా గురించి అండి.
ఓకే, పూర్తి పేరు ఏంటండి?
రాజేశ్వర్ అండి, ఎస్ రాజేశ్వర్.
ఎస్ అండి, ఇంటి పేరు?
అవునండి, Suram Rajeshwar.
okay, Date of birth చెప్పండి.
10/8/1970.
10/8/1970. సమస్య ఏంటండి?
సమస్య అంటే ఎదుగుదల బిజినెస్ పరంగా,
స్పష్టంగా చెప్పండి సమస్య.
Financial, health,
okay, ఓకేనండి. ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, మరి అలాగే అనారోగ్య సమస్యలు కూడా అన్నా అంటున్నారు కదా, వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా?
మానసికంగా. అవునా, అవును.
డాక్టర్ జేకేఆర్ గారు వివరాలన్నీ చెప్తారు, మాట్లాడండి వారితో.
రాజేశ్వర్ అంటే 21వ నెంబర్లో ఉంది సార్, మీ అన్లక్కీ నెంబర్లో ఉంది. ఎలాగంటే మీరు 10/8/1970 అన్నారు రాజేశ్వర్ గారు. అలాగే బర్త్ నెంబర్ 1 ఆ డెస్టినీ నెంబర్ 8 అండి. ఈ రెండింటికి పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది అని చెప్పొచ్చు. ఎందుకని రవి అంటే సూర్యుడు, అలాగే 8 అంటే మన ఆస్ట్రాలజీ ప్రకారం శని. వీళ్ళిద్దరూ రవి యొక్క కొడుకు సూర్యుడైనప్పటికీ కూడా వీళ్ళిద్దరికీ మనకు ఆస్ట్రాలజీ ప్రకారం ఆ జన్మ అంటే జన్మాంతం శత్రువులు. ఎప్పుడు వాళ్ళు గనక మనకు గనక ఒకే ఇంట్లో ఉన్నట్లయితే మన జీవితం అల్లకల్లోలంగా ఉంటుంది. అలాగే న్యూమరాలజీ ప్రకారం మీకు డెస్టినీ నెంబర్ 8 ఉండి బర్త్ నెంబర్ 1 ఉన్నప్పుడు మన జీవితంలో కూడా ఇప్పుడు మీరు ఒకటి సమస్య చెప్తారు సహజంగా అయితే మీరు అన్ని సమస్యలు చెప్పడానికి కారణం ఇదే. దానికి తగ్గట్టుగా పేరులో మీ పేరు చూస్తే రాజేశ్వర్ అంటే 21వ నెంబర్లో ఉందండి, అంత కరెక్ట్ కాదు. మీరు మాత్రం చివర రాజేశ్వర్లో ఇంకో 6 అడిషనల్ గా చివర పెట్టుకోండి. పెట్టుకుని బిఫోర్ బ్రేక్ఫాస్ట్ are 23 అంటే ఇంటి పేరుని పక్కన పెట్టి రాజేశ్వర్ అని పిలిపించుకుంటారు కాబట్టి ఒక 6 అడిషనల్ గా యాడ్ చేసి before breakfast or 23, after dinner 23, ఇలా 23 సార్లు ఉదయం, 23 సార్లు సాయంత్రం, 23 రోజులు ఇలా 5 కోర్సులు చేయండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ గా ట్రబుల్స్ అంటున్నారు కాబట్టి మీకు 6, 7 గణేష్ ఈ మూడు కలిసిన కాంబినేషన్ లో ఉన్న ఒక రుద్రాక్ష పెండెంట్ ధారణ చేయండి. అలాగే మీకు లక్కీ నెంబర్ 5వ నెంబర్ గా చెప్పుకోవాలి. అన్లక్కీ నెంబర్ 7వ నెంబరు, 3వ నెంబరు మీకు అన్లక్కీ నెంబరు. అయితే మీరు ఎక్కువగా తరచూ ఆంజనేయ స్వామి గుడికి వెళుతూ ఉండాలి. ఆంజనేయ స్వామి గుడి శనివారం ముఖ్యంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి 11 లేక 41 ప్రదక్షిణలు చేయండి. చిట్టిగారుల దండ మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ గాని చిట్టిగారుల దండ గాని మీరు వేసే ప్రయత్నం చేయండి. ఆవాల నూనె సహజంగా అందరూ కూడా శనీశ్వరుడికి నువ్వుల నూనెతో చేయటం తెలుసు. ఆవాల నూనెతో మీరు శనీశ్వరుడికి శనివారం శనివారం అభిషేకం చేయించండి. ఇలా 7 శనివారాలు చేయండి, డెఫినెట్ గా మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు రాజేశ్వర్ గారు. ఇలా చేసుకున్నట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా మీ ఇంటి పేరు ఎస్, అలాగే చివర ఆర్తో ఎస్ఆర్ అనే ఒక ఇనిషియల్ వేసేటప్పుడు ఎక్కడైనా ఎస్ఆర్ అని వేయండి, ఎస్ఆర్ గారు అని కూడా పిలిపించుకోవచ్చు. గాడ్ బ్లెస్. కంగారు పడద్దు, డెఫినెట్ గా మంచి రిజల్ట్ ఉండి తీరుతుంది. మీరు మాత్రం ప్రతినిత్యం వినాయకుడి గుడికి వెళ్ళి 7 గుంజీలు తీయండి. ఓం గ్లౌం ఘం గణపతయే నమః అనే మంత్రాన్ని ఓం గ్లౌం ఘం గణపతయే నమః ఇది ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉండండి. సర్వ విఘ్నాలు అన్ని కూడా తొలగిపోయి అన్నింట మంచి జరుగుతుంది.
ఓకే అండి. జేకేఆర్ గారు, మరి ఈరోజు కాలర్స్ ఇద్దరు ముగ్గురు కూడా అనారోగ్యం గురించి అంటున్నారు కదా. చాలా మంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. డాక్టర్ దగ్గర చూపించుకున్నా కూడా పరిష్కార మార్గం లభించదు, సమస్య ఏంటో అర్థం కాదు. అసలు ఎటువంటి దోషాలు ఉంటే ఎటువంటి సమస్యలు వస్తాయంటారు? అలాగే మరి వీరికి కూడా రెమెడీ ఉంటే చెప్పండి.
తప్పకుండా అమ్మా. ముఖ్యంగా మనందరికీ తెలుసమ్మా, శని మన బాధ పెడతాడు అని. కానీ ఇక్కడ శని రాహుతో కలిసినప్పుడు గాని, రాహువు ఎప్పుడైతే శనితో కలుస్తాడో ఇంకా ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయి అని అంటేనమ్మా, అనారోగ్య సమస్యలు ఒకటి కాదు, చివరికి క్యాన్సర్ రోగాలు కూడా వస్తుంటాయి. నేనైతే అంటాను, సమస్య ఎలా వచ్చిన దానికన్నా ఎన్ని మందులు వాడినా అసలు అనారోగ్యం పాలవుతున్నామండి, తగ్గటలేదు అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ వారం చక్కటి రెమెడీ. ఎందుకనంటే మందులు వాడతారు, రిజల్ట్ రాదు. డాక్టర్లకి అంతు చిక్కని యొక్క అనారోగ్య సమస్యలు. ప్రతినిత్యం నీరసంగా ఉన్నాను సార్, డాక్టర్లు అయితే ఏం లేదంటున్నారు, లేదు నాకు ఎక్కడో పెయిన్ వస్తుందండి, స్కాన్ చేస్తే ఏం దొరకలేదు. ఇలాంటి సమస్యలన్నిటికీ మీరు ఒక చక్కటి రెమెడీ నేను ఇస్తాను ఈ రోజున. అది గనక ఆచరించినట్లయితే, మెడిసిన్ వాడుతూ ఈ రెమెడీ చేసుకున్నట్లయితే డెఫినెట్ గా మీ జీవితంలో వచ్చేస్తుంది. డాక్టర్లు ఏమీ లేదన్నా కూడా ఈ రెమెడీ చేసినా రిజల్ట్ వస్తుంది. అలాగే.
ఆ మెడిసిన్ తీసుకుంటూ ఈ మందులు అంటే సైన్స్ ఆస్ట్రాలజీ రెండు గనక మనం ఫాలో అయినట్లయితే డెఫినెట్ గా విజయం మందేనని చెప్పొచ్చు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనారోగ్య సమస్య ఏదున్నా కూడా, భయంకరమైన వ్యాధులున్నా చిన్నవి ఉన్నా కూడా, అంటే మన పెద్దలు చెప్తారమ్మా చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి అని. అదేవిధంగా చిన్న సమస్య అయినా నేను ఇచ్చే రెమెడీ కొంచెం పెద్దగా ఉన్నప్పటికీ రిజల్ట్ మాత్రం డెఫినెట్ గా ఉంటుంది. 5 తెల్ల జిల్లేడు ఆకులు తీసుకోండి. సూర్యుడికి అభిముఖంగా మీరు ఒక మట్టి కుండలో, అది స్టవ్వా లేదు కట్టెల పొయ్యి అనేది సమస్య, ఎలా అయినా పెట్టుకోవచ్చు మీ అవకాశాన్ని బట్టి. కుండ పెట్టుకుని దాంట్లో పరమాన్నం ఆవు పాలతో వండండి. ఆ పరమాన్నం సూర్యుడికి అభిముఖంగా నుంచుని సూర్యుడు ఆ మట్టి కుండ మీద పడేట్టుగా, కిరణాలు పడేట్టుగా వండండి. వండిన తర్వాత 5 తెల్ల జిల్లేడు ఆకులు తీసుకుని దాంట్లో చక్కగా కడిగి దాంట్లో కొంచెం కొంచెం పెట్టండి. పెట్టి ఆయనకి నివేదన చేయండి. ఆ నివేదన చేసి అనారోగ్యంగా ఉన్నవారు తినవచ్చు, మిగిలిన వారు కూడా తినవచ్చు. అనారోగ్యం ఉంటేనే తినాలని లేదు, అందరూ తినవచ్చు. ముఖ్యంగా అనారోగ్యం ఉన్నవారు తినాలి. అయితే దీంట్లో ఒకటి మాత్రం 5ట్లో 2 మీరు తినండి. అలాగే ఒకటి దారేపోయే భిక్ష అటన చేసేవాళ్ళు ఎవరికైనా మీరే వెళ్ళైనా వాళ్ళ దగ్గరికి వెయ్యండి. ఒక కుక్కకి, నల్ల కుక్కకి ఒకటి పెట్టండి, ఒకటి నల్ల కుక్కకి పెట్టండి, ఒకటి భిక్షాటన చేసేవారికి వేయండి. అలాగే 2 మీరు తినండి. మీ ఇంట్లో పెద్ద ఎవరైతే అంటే తాతలు మామలు ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నట్లయితే ఒకటి వారికి ఇవ్వండి. దీంట్లో ఒకటి అనారోగ్యం సమస్య, ఒకటి ఫ్యామిలీ మెంబర్స్. ఇలా తినండి. ఇలా తిన్నట్లు ఎన్ని వారాలు చేయాలి? ఇలా 11 వారాలు చేయాలి. 11 మంగళవారం, 11 ఆదివారాలు చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. అయితే మగవారైతే ఓం గురుని సూర్య ఆదిత్యోం అనే చేయాలి. ఆడవారైతే ఓం కోల్కాయ స్వాహ అనే మంత్రం చేయాలి. అలాగే ప్రతి వారు కూడా ఈ తెల్లజిల్లు అదే 2 చపాతీలు చేసి అలాగే ఆయనకి నివేదన చేసి ఈ అనారోగ్యం ఉన్న వారికి పెట్టండి. ఇది కూడా 11 ఆదివారాలు చేయండి. గోమతి డాలర్ మాత్రం మంచానికి కట్టండి. చివరిగా ఎక్కువ మంత్రం మీరు ప్రతి ఒక్కరూ చేయండి. ఓం హ్రీం ధనవంతరాయ అమృత హస్తాయ సర్వరోగ నివారకాయ ఓం హ్రీం ఓం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపించండి. అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. ప్రతి మంగళవారం హైదరాబాద్, గురువారం ఒక్కరోజు మాత్రమే విజయవాడ, బుధవారం మాత్రం నూజివీడులో ఉండటం జరుగుతుంది. ఈసారి శనివారం ఏలూరు, అలాగే శుక్రవారం ఆదివారం మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. ప్రేక్షకులు ఇది అందరూ కూడా గమనించగలరు.
ఓకే అండి. మరి మీరు కూడా డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా కలవడానికి స్క్రీన్ పైన ఉన్న ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పర్యటన వివరాలు స్క్రీన్ మీద డిస్ప్లే అయితేనే మొబైల్ అపాయింట్మెంట్ అందుబాటులోనే దక్షిణ శంకాలు పోస్టుల ద్వారా పంపిస్తారు. JKR 366 అని యూట్యూబ్ సెర్చ్ లో టైప్ చేయడం ద్వారా సక్సెస్ స్టోరీస్ కూడా వీక్షించవచ్చు. జేకేఆర్ గారు, మరి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి విచ్చేసి ప్రేక్షకుల సమస్యల పరిష్కార మార్గాలతో పాటు 9వ నెంబర్ గురించి అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి రెమెడీ కూడా చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు.
ఇది ఈనాటి కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా, pin code 521301. Cell numbers 88858999358, 8977555193, 8977555194.